దేవుని నామానికి మహిమ కలుగును గాక. సార్వత్రిక సంఘానికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి నాకు ప్రభువు దర్శనంలో శరీర సంబంధమైన సాధకం కొంత మటుకి ప్రయోజనకరం అని చెప్పేసి చెప్పటమే కాకుండా అవి ఏ విధంగా చేయాలో ఇది ఖచ్చితంగా ఆలోచింపజేసే విషయము. ఆలోచించండి. ఇది యోగా కాదు, హెరబిక్స్ కాదు, లేదా ఎలాంటి అన్ని సంబంధమైన డ్యాన్స్ అయితే ఇది కానే కాదు. ఇది సార్వత్రిక సంఘములో ఎవరైతే బలహీనంగా ఉంటున్నారో రోగులైన విశ్వాసులు చేయటానికి ప్రభువు దర్శనములో ఈ యొక్క ముద్రలు ఉండే కదా, ఇలాంటి ముద్రలన్నిటినీ నా చేత గీపిచ్చి నా తోట దాని మీద కొంత అవి ఎలా చేయాలో నాకు నేర్పించి తర్వాత సార్వత్రిక సంఘానికి చెప్పమని దేవుడి సెలవిచ్చాడు. కానీ నేనే భయపడి, నాకు సువార్త అంటే పిచ్చి కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్పాలి, డిస్టర్బ్ అవుతుంది సంఘం అని చెప్పేసి నేను చెప్పకుండా ఉండేవాడిని. ఉన్నప్పుడు నా శరీరం మీద ఈ బొల్లి ఏదైతే ఉందో ముఖమంతా పెరుగుతూ వచ్చేది. ఎప్పుడైతే చేస్తున్నానో ఆ విధంగా తగ్గుతూ ఉండేది. దీన్ని బట్టి నాకైతే తప్పేది కాదు. నేను ప్రతిరోజు మరి బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత ఇది పాటల రూపంలోనికి తీసుకొచ్చాను. ఒక రెండు పాటలకి ఈ నాట్యం చేసేవాడిని. ఆ నాట్యాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను జాగ్రత్తగా. ఈ ముద్రలు మనం ఇంటి ముందు ఇంట్లో కూడా కూర్చో గీసుకోవచ్చు. పెద్ద దీనికి పెద్ద కష్టపడాల్సిన విషయం ఏమీ లేదు. మనం ఫ్రీగా గీసుకోవచ్చు. కాలు ముందు పెట్టుకోవాలి, ఇలా ఒక ముద్ర గీయాలి, తర్వాత ఇలా పెట్టాలి, దీనికి మార్కింగ్ గీసుకోవాలి, చాక్పీస్తో ఇలా పెట్టాలి, ఇలా ఒక ముద్ర గీయాలి, ఇలా పెట్టాలి, ఒక బాక్స్ గీసుకోవాలి, ఈ విధంగా ఒక బాక్సు, ఈ విధంగా ఒక బాక్సు, అటు మధ్యలో ఒక బాక్సు, ఇక్కడ ఒక బాక్సు, బ్యాక్ సైడ్ ఒక బాక్సు, ఇలా ఒక బాక్స్ మీరు గీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఆరోగ్యం మన చేతుల్లోనే ఉండిద్ది. మన శరీరానికి దేవుడు, ఎందుకంటే క్రియ లేని విశ్వాసం మృతం అన్నాడు కదా. క్రియ చేసి మనం ఆరోగ్యాన్ని అడుగుదాము. నేను అడుగుతున్నాను, నా యాభై నాలుగు సంవత్సరాల ఏజ్లో ఉన్న ఈ బాడీని పర్ఫెక్ట్గా బిఎంఐ అంటారు, బాడీ మాస్ ఇండక్షన్ అంటే నా హైటు నూట అరవై నాలుగు సెంటీమీటర్లు, వంద తీసేస్తే అరవై నాలుగు కేజీలే ఉండాలి. అరవై నాలుగు కేజీలే కరెక్ట్గా ఉంటాను. ఎంత ఆహారం తీసుకోవాలో, ఎన్ని నీళ్లు తీసుకోవాలో అన్నీ కూడా నాకు తెలుసు. తర్వాత వీడియోల్లో ఆ విషయాలను కూడా సార్వత్రిక సంఘానికి నేను తెలియజేస్తాను. ఇదంతా ప్రభు నాకేం చెప్పాడంటే, రైట్ లెగ్తో చే స్టార్ట్ చేసినప్పుడు లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేట్ అయ్యిద్ది, లెఫ్ట్ లెగ్తో చేసేటప్పుడు రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అయ్యిద్ది. ఈ ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి ఎవరికన్నా ట్యూమర్స్ ఉంటే ఆటోమేటిక్గా అవి కరిగిపోతాయి. లేదా ఎప్పటికీ మనకు పెరాలసిస్ రాకుండా ఉండాలి అంటే ఈ ఎక్సర్సైజ్ చెయ్యాలి. ఈ ఎక్సర్సైజ్ చేసిన దానికంటే బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి. ఈ మూడు ఉన్నప్పుడే మనము ఆరోగ్యంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. ఇప్పుడు చెప్తున్నాను చూడండి, రైట్ లెగ్తో స్టార్ట్ చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కౌంట్ తీసుకోవాలి. రైట్ లెగ్తో స్టార్ట్ చేసేటప్పుడు లెఫ్ట్ హ్యాండ్ కౌంట్ తీసుకోవాలి. లెఫ్ట్ లెగ్తో స్టార్ట్ చేసేటప్పుడు రైట్ హ్యాండ్ కౌంట్ తీసుకోవాలి. చాలా సింపుల్ సింపుల్ కౌంట్ అన్నమాట. ఇది ఇలా చేయాలి చూడండి. One two three four five six seven eight. One count. One two three four five six seven eight. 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 Five count right లెగ్తో తీసుకున్నాం. ఇప్పుడు లెఫ్ట్ లెగ్తో చేసుకు చేసేటప్పుడు రైట్ హ్యాండ్ కౌంట్ తీసుకోవాలి. One two three four five six seven eight. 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 ఈ విధంగా మనము ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మరి ఇవి అలా తెలిసి అలా తెలిసి ఒక బిషప్ అయ్య గారికి తెలిసింది. ఈ మ్యాట్ ఎక్సర్సైజ్ అంతా కూడా ఒక బిషప్ గారు చూశాడు. చూసి ఆయన ఏం చెప్పాడు అంటే, ఇవంతా దావీదు మహారాజు మందసం ముందేసిన మెజరింగ్ మూమెంట్స్ అంట. నువ్వు ధన్యుడు బ్రదర్. ఆ రోజు ఓల్డ్ టెస్టిమెంట్లో దావీదు మహారాజు ఏ మందసం ముందేసాడో నై నాట్యము, ఆ నాట్యాన్ని యాజ్ it ఈజ్గా ఈ కాలంలో ప్రభు నీకు చెప్పాడు. నేను చెబుతున్నాను, సార్వత్రిక సంఘానికి ఈ విషయాన్ని నువ్వు తెలియపరచు. ఈ మ్యాట్ ఎక్సర్సైజ్ ఎవరైతే చూస్తారో వాళ్ళన్ని కోణాల్లో దీవించబడతారని మరి బిషప్ గారు నాతో చెప్పడం జరిగింది. ఆ బిషప్ గారిది కూడా నేను ఏదో ఒక దగ్గర యూట్యూబ్లో మీకు చూపిస్తాను. ఆయన చెప్పాడు, ఎందుకంటే నేనేం అబద్ధం ఆడట్లేదు. ఇవి మెజరింగ్ మూమెంట్స్ అంట దావీదు మహారాజు గారు మందస్సు ముందేసిన. ఎప్పుడైతే ఈ మెజరింగ్ మూమెంట్స్ చాలా ఉంటాయి, ఇది చిన్న మ్యాట్గా కానొస్తుంది కానీ దీని మీద యాభై రకాల డ్రిల్స్ చేయొచ్చు. ఇది చేయటం వల్ల ఏం జరిగిందో తెలుసా? నా శరీరంలో చిన్న బిడ్డల శరీరం నాది, నా మనసు చిన్న బిడ్డల మనసే.
నా శరీరం కూడా చిన్న బిడ్డల శరీరం. ఎగ్జాంపుల్ ఊరికి చూడండి, ఎలాగా నా యాభై నాలుగు సంవత్సరాలు చిన్న పిల్లలు కూర్చున్నట్టు కూర్చోగలుగుతాను. ఇది చిన్న పిల్లలు కూర్చునేదా కాదా? ఈరోజు మరి యాభై నాలుగు సంవత్సరాల లోపే ఎక్కడన్నా పడితే బొక్కలు ఇరిగిపోతుంది, కాల్షియం తక్కువగా ఉంటుంది. కానీ ప్రభు కృపను బట్టి మరి నాకైతే శరీరంలో ఎక్కడ ఏముండాలో అన్నీ కూడా కరెక్ట్గా ఉండి అని చెప్పేసి డాక్టర్లే సాక్ష్యం చెప్పటము జరిగింది. ఇలాగ వితౌట్ సపోర్ట్ ఇలాగ ఇలాగా నుంచోవచ్చు అని నేనేదో యోగా మాస్టర్ని యోగా చేస్తానని కాదు బ్రదర్, ఇది తప్ప నేనేమి చేయను, మా ఇంట్లో ఉండవనే సాక్ష్యం. ఎంతకని ఇవి మీరు కూడా చేయరు కదా, సార్వత్రిక సంఘం ఉత్తగానే చెబితే చేసిద్ది. అందుకని వీటిని పాటల రూపంలోకి తీసుకొచ్చాను. ప్రతిరోజు రెండు పాటలు పాడుకోండి. జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్న వారికి జ్ఞాపక శక్తి పెరిగిద్ది. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వారికి వెంటనే అప్పుడే రెండు పాటలు నేర్చేసుకోండి, వెంటనే మీకు రిజల్ట్ కనిపించిద్ది. దీని ద్వారాగా శరీరంలో ఆరోగ్యాన్ని పొందుకొని ఖచ్చితంగా బ్రదర్ నేను అందరికీ చేతులు జోడించి చెబుతున్నాను, ప్రార్థన చేద్దాము, బైబిల్ చదువుదాము, అనేకుల్ని రాజ్య దేవుని రాజ్యంలోనికి తీసుకొద్దాము. ఈ ఈ ఈ మార్గంలో మీరు ఉండండి, మిమ్మల్ని అన్ని కోణాల్లో దేవుడు దీవిస్తాడు. నేను ఖచ్చితంగా చెబుతున్నాను, నేను దీవించబడి మీ ముందుకు వచ్చి చెబుతున్నాను. తర్వాత వీడియోల్లో ఇంకా కొన్ని అద్భుతమైన సాక్ష్యాల్ని నా ద్వారాగా మరి దేవుడు జరిగించిన అద్భుతాలను కూడా చెప్పటానికి ప్రయత్నిస్తాను. దీన్ని బట్టి మరి ఈ అవకాశం నాకు ఇచ్చిన మరి బ్రదర్కి, రాజు బ్రదర్కి నా హృదయపూర్వకమైన వందనాల్ని, వాళ్ళ సంఘానికి, వారి కుటుంబానికి, వారి పరిచర్యని ఒక ప్రత్యేకంగా ప్రభు దీవించాలని నా నిండు మనసుతో మరి బ్రదర్ పరిచర్యని నేను బ్లెస్ చేస్తున్నాను. అంతేకాకుండా ఈ వీడియో చూడండి, ఇవి అనేకులకి తెలియపరచండి. ఖచ్చితంగా మీరు చేస్తారు, చేయకుండా ఉండరు, నాకు కాల్ చేస్తారు. ఎందుకంటే మరి అనేక దేశాల నుంచి కూడా నాకు కాల్స్ వస్తూ ఉంటాయి. మరి నేను ప్రతి కాల్ని కాల్ కాల్స్ని నేను ఇప్పుడు వరకైతే, ఎందుకంటే కొన్ని కాల్సే వస్తాయి కాబట్టి ఇప్పుడు వరకైతే నేను ప్రతి కాల్ని అటెండ్ చేయగలుగుతున్నాను. తర్వాత తర్వాత చేయలేకపోతానేమో నాకు తెలియదు. ఖచ్చితంగా ఎవరికైనా నాతో మాట్లాడాలని ప్రేరేపించిన వా ప్రేరేపించబడిన వారు కాల్ చేయండి. కౌన్సిలింగ్ కావాలనుకున్న వారు మరి ఇస్తున్న అడ్రస్కి మీరు అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మన దేవుడు మనల్ని అన్ని కోణాల్లో దీవించటానికే రక్షించుకున్నాడు కాబట్టి మధ్యలో నిన్ను వదిలిపెడతానికి కాదు బ్రదర్. ఎవ్వరు తప్పుగా అర్థం చేసుకోకండి. ఆలోచన చేద్దాము, మనము ప్రభు యొక్క ఆశీర్వాదాలను పొందుకుందాము. God bless you one and all.